మొన్నటి ఎన్నికలు చూసినా అంతకుముందు ఎన్నికలు చూసినా ఎమ్మెల్సీ ఎన్నికలు రెండో డిఫరెంట్ అనుకోండి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా డబ్బు ప్రభావం అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఎలాంటి స్టెప్ వేయబోతున్నారు? మీరు గత కొన్ని ఎమ్మెల్సీ ఎన్నికలు పరిశీలించి ఉంటారు, ఏ ఏ ఎలక్షన్ ఎలా జరిగింది అనుకుంటున్నారు, ఓటర్లు దేనికి పట్టం కడతారని భావిస్తున్నారు?
నేను ఓటర్లను కోరేది ఒకటే అండి, ఈ ఈ పాయింట్ కొంచెం ఖచ్చితంగా స్ట్రెస్ చేసి చెప్పాలి. ఇప్పుడు మూడు సార్లు ఎలక్షన్స్ జరిగినాయి, two thousand five, two thousand eleven, two thousand nineteen. మూడు సార్లు రెండు సార్లు మనుషులు గెలిచారు, ఏమంటారు కమ్యూనిజం గెలిచింది, ఒకసారి డబ్బు గెలిచింది. ఫస్ట్ జార్జ్ విక్టర్ గారు గెలిచారు. గెలిచినప్పుడు ఆయన పాపం ఆయనకి హెల్త్ బాగలేదు కాబట్టి ఆయన సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోయారు, పక్కన పెట్టండి. రెండోసారి డబ్బు గెలిచింది. గెలిచిన మనిషి నేను ఎమ్మెల్సీ అని గేట్ బయట బోర్డు పెట్టుకున్నాడు. పెట్టుకుని ఇంక దాని తర్వాత ఆయన ఎవరికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలే. అపాయింట్మెంట్ ఇవ్వకపోగా ఇంక పరాకాష్ట ఏంటంటే పేపర్లో కూడా ఇంట్లో క్లబ్ పెట్టి ప్యాకెట్ ఆడుకుంటే దొరికేసి. ఇంక మూడో వ్యక్తి ఐవి గారు. ఐవి గారు నగ్గారు. ఆ టైంలో ఐవి గారు నగ్గిన తర్వాత ఆయన కొంతవరకు బాగానే చేసాడు అనిపించింది, కానీ ఆయన కౌన్సిల్లో ఆయన క్వశ్చనరీ చదివాను, ఏ రోజునా కూడా నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడలే, మిగిలిన అన్ని విషయాల గురించి మాట్లాడారు. కానీ అరే మనం నగ్గింది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, నేను మాట్లాడాల్సింది గ్రాడ్యుయేట్ ప్రాబ్లమ్స్ గురించి, అది తప్పితే మిగిలినవన్నీ మాట్లాడారు. మిగిలినవి మంచిదే, నేనన్నా ఇవి మాట్లాడతాను, కానీ దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ గ్రాడ్యుయేట్ సమస్య దీని గురించి కూడా మాట్లాడాలి. సో ఇప్పటివరకు ముగ్గురు కూడా ఎవరు కూడా గ్రాడ్యుయేట్ సమస్యల గురించి మాట్లాడలేదు కాబట్టి నేను గట్టిగా వైడ్ స్ప్రెడ్ చేసి ఓటర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, మన కలెక్టర్ గారు నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఇచ్చారు. తర్వాత ఎలక్షన్ కమిషన్ ట్వంటీ థర్డ్ నుంచి డిసెంబర్ నైన్త్ వరకు టైం ఉందండి. వైడ్ రేంజ్లో ఓటర్ నమోదు చేసుకోమనడానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ ఉంటే ఇప్పుడు ఏ పొలిటీషియన్ అన్నా in the interest of the voter మాట్లాడాలండి. ఓటర్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ ఎక్కువ ఉన్నారనుకోండి, సింహభాగం, నేను వాళ్ళ సమస్యల గురించి మాట్లాడతాను. గ్రాడ్యుయేట్స్ కూడా ఎక్కువ ఉన్నారనుకోండి, వాళ్ళ సమస్యల గురించి కూడా మాట్లాడతాను. సో ఆ politician or a contestant like me or any other is driven by the voters mood. Voters tinge అనేది ఉంటుంది. సో ఓటర్స్ మూడ్ బట్టి మేము మాడతాం. నేను అందుకనే ఓటర్స్ని గట్టిగా కాల్ ఇచ్చేది ఏంటంటే, గ్రాడ్యుయేట్స్ మీరు ఓటర్ నమోదు చేసుకోండి, మీరు ఓటర్ ఎక్కువ మంది ఉంటే ఇక్కడ కంటెస్ట్ చేసేవాడు మీ గురించి మాట్లాడతాడు. సో అది అందుకనే నేను ఎక్కువ వైడ్ స్ప్రెడ్, నాకు సంబంధం లేకపోయినా నేను ఎక్కువ ఓటర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి అని కాల్ ఇచ్చింది.
అంటే ఇంత సమయం ఉండడం కూడా మంచిదే అంటారు.
చాలా అడ్వాంటేజ్ కదా. డిసెంబర్ నైన్త్ వరకు కూడా అవకాశం ఉంది. ఆన్లైన్లో ట్వంటీ థర్డ్ నుంచి ఓపెన్ చేస్తానని చెప్పారు, ఏదన్నా ఉంటే చేసుకోవడానికి. సో ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ అవుతుంది.
సో మీరు మూడు ఎన్నికలు దగ్గర నుంచి చూశారంటున్నారు.
డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టారు. అలా ఖర్చు పెట్టిన వాళ్ళు నెగ్గలేదు, నెగ్గిన వాళ్ళు పని చేయలేదు. రెండు రకాల ఉన్నాయి, రెండు రకాల ఫలితాలు చూశారు. ఏమనిపిస్తుంది ఈ ఎలక్షన్ ఎలా ఉండబోతుంది? కూటమి మొన్న ఎన్నికల్లో చూసాం, కూటమి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, కోట్లు కుమ్మరించారు.
అవును,
ఫలితం ఒకరి వైపే ఉంటుంది అనుకోండి, ఇద్దరు ఒకే ఒక్క వచ్చేవారు కాబట్టి వచ్చింది. ఇది ఏ విధమైన విధానంలో వెళ్ళే అవకాశం ఉంది కనిపిస్తుంది మీకు?
కూటమి ప్రభుత్వం డబ్బులున్న పార్టీ అండి, కాస్ట్లీ, లగ్జరీ, మంచి డబ్బున్న పార్టీ. వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోమంటాను, ఓటైతే నాకు వేయమంటాను.
ఇది మీరు చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలో డబ్బుకేం తక్కువ లేకుండానే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు. పెద్దగా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు డబ్బున్న క్యాండిడేట్లకి టికెట్లు ఇచ్చుకున్నారు. ఆ స్థాయిలో కాకపోయినా కొంచెం నెక్స్ట్, కానీ ఆయనకి అధికారం నూట యాభై నాలుగు ఇచ్చారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ తినలేదు, ఆయన బలంగా ఖర్చు పెట్టాడు.
భయంకరంగా ఖర్చు పెట్టారు.
ఇక్కడ డబ్బు ప్రభావం లేదన్నది ఈ మొన్నటి శాసనసభ ఎన్నికలు క్లియర్గా తెలిసిపోతున్నాయి.
కరెక్ట్.
ఓటరు ఎవరి పార్టీ దగ్గర తీసుకున్నా కానీ వాళ్ళు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకి వేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మీరు పట్టభద్రులకి చెప్పేది ఏంటి?
నా ఇంటర్వ్యూస్ అన్నీ చూడండి, నేను కన్విక్షన్తో మాట్లాడుతున్నానా, ఎలక్షన్ కోసం మాట్లాడుతున్నానా అన్నది మీకు అర్థమవుతుంది. అలానే అపోజిషన్ పార్టీ, I mean కూటమి ప్రభుత్వం క్యాండిడేటు లేదంటే ఇంకెవరన్నా క్యాండిడేట్లు ఉంటే వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా చూడండి. మీరు డిసైడ్ అవ్వండి ఎవరు మంచిది, ఎవరు కన్విక్షన్తో మాట్లాడుతున్నారు, ఎవరు చేసి చూపిస్తారు అని అనిపిస్తే వాళ్ళకు ఓటేయండి. ఇంతకు మించి నేను అడగను. నేనైతే చాలా సిన్సియర్గా నేను ఇంకొక నలభై సంవత్సరాలు ఇక్కడ ఉండాలి, ఇంకో నలభై యాభై సంవత్సరాలు నేను జనాలతో పాటు కలిసి ట్రావెల్ చేయాలి. నేను చెప్పిన ప్రతి ఒక్కటి కూడా కన్విక్షన్తో చెప్తాను, చేసి చూపిస్తాను. సో నేనైతే నాకే ఓటేయమంటాను. కానీ మిగిలినవి కూడా చూడండి, మిగిలిన వాళ్ళు కూడా చూడండి, వినండి, డెసిషన్ తీసుకోండి.